Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు మీ మొబైల్కి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. డైలీ మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది daily two to three hour work చేసి దాదాపు ఒక రెండు న్యూస్ పేపర్లు చదివి అందులో మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. డైలీ మీకు ఇటువంటి అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మీకు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే డిసెంబర్లో పెన్షన్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఈ సర్టిఫికేట్ అయితే ఉండాలి. రేపటి నుండి సర్టిఫికేట్లు మీ సచివాలయం అధికారులు ఇస్తారు. ఈ మూడు పత్రాలు చూపిస్తే చాలు అండి. ఒకటి వార్త అయితే రావడం జరిగింది. రేపటి నుండి ప్రతి ఇంటికి ఈ సర్టిఫికేట్లు అనేది మనకు పంపిణీ చేసే అవకాశం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క సర్టిఫికెట్లు ఉంటేనే మీ యొక్క డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఇస్తామని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అయితే డిసెంబర్ ఒకటవ తారీఖు నుండి పెన్షన్ అనేది ప్రతి ఒక్కరు కూడా అందుకోవాలంటే ఒకవేళ మీ యొక్క దగ్గర ఉన్న ఈ యొక్క సర్టిఫికేట్కి సంబంధించి ఈ సర్టిఫికేట్ ఉంటేనే మీ యొక్క పెన్షన్ అనేది ఇస్తామని, ఒకవేళ మీ దగ్గర ఈ యొక్క సర్టిఫికేట్ అనేది ఒక లేకపోతే కనుక మీ యొక్క పెన్షన్ అనేది రాదని స్పష్టంగా అధికారులు అయితే స్పష్టంగా చెప్పడం జరిగింది. సర్టిఫికేట్ ఏంటనేది ఒకసారి పరిశీలించినట్లయితే ఈ యొక్క సర్టిఫికేట్ కోసం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఒకసారి ఈ యొక్క వీడియోలో పూర్తిగా మీకు సవివరంగానైతే అందించడం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, పక్కనున్న బెల్ అనే గంటను కూడా ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. అయితే డిసెంబర్లో పెన్షన్ తీసుకునే వాళ్ళు వీరికి సంబంధించి ఒకసారి పరిశీలించినట్లయితే నవంబర్ పద్నాలుగు నుంచి సరం స్లాట్ బుకింగ్ అనేది అర్హులైన వారికి సర్టిఫికేట్ అనేది జారీ చేస్తామని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. సదరం కోసం ధృవపత్రాలు పొందకొరకు దాదాపు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ అంటే ఈ నెలకు సంబంధించి డిసెంబర్ నెలలో పరీక్షలు చేయించుకునేటకు ముందస్తు స్లాట్ను కొరకు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తేదీలు అయితే స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలని కూడా సమాచారం. పద్నాలుగు నుండి పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి గ్రామ వార్డు సచివాలయంలో మరియు మీ మీ సేవ కేంద్రాలలో కూడా ఈ యొక్క సరం స్లాట్ బుకింగ్ అనేది చేసుకోవాలని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. స్లాట్ బుకింగ్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అనేటివి అధికారులు మీకైతే ఈ యొక్క పెన్షన్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. స్లాట్ బుకింగ్ సంబంధించి కూడా పత్రాలు ఒకసారి చూసుకున్నట్లయితే మీకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులకు మాత్రమే ఈ యొక్క సదరం సర్టిఫికేట్లు ఇస్తారు. వారి యొక్క మనకు హెల్త్ హెల్త్ కార్డుకు సంబంధించి వారి యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా వారికి సంబంధించి ఫిజికల్కి సంబంధించి ఏదైనా వారు ఏదైతే వికలాంగులు ఉన్నారో ఆ యొక్క సర్టిఫికేట్ అన్ని కూడా చూపిస్తే కంపల్సరీగా మీ యొక్క సదరం సర్టిఫికేట్ ఇచ్చి డిసెంబర్ నెల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మీ యొక్క దగ్గర ఉన్న మీ సేవ కేంద్రాలలో కానీ సచివాలయానికి సంబంధించిన కొన్ని పోర్టాలు పెడతారు, అందులో కానీ ఈ యొక్క సర్టిఫికేట్ అయితే పొందే అవకాశాలు అయితే కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే వెసులుబాటు కల్పించడం అయితే జరిగింది. మీరు ఇవి చూపిస్తేనే కంపల్సరీగా మీకు అయితే ఈ యొక్క పెన్షన్ అనేది మీరు అందుకోవడానికి అవకాశం అయితే కనిపిస్తుందని సమాచారం. ఎవరైతే వికలాంగులు ఉంటారో వారికి అందరికీ సంబంధించిన కొత్తగా సదరం సర్టిఫికేట్లు కావాలంటే కంపల్సరీగా మీరు పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు నుండి ఉదయం పది గంటల నుండి అయితే స్లాట్ బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఈ స్లాట్స్లో కంపల్సరీగా బుకింగ్ అయితే చేసుకుని మీరైతే అప్లి అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు రెండు ప్లేస్లో అంటే ఒకటి వచ్చేసి మీరు సచివాలయాల్లో అదేవిధంగా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న సచివాలయంలో ఒకవేళ మీ దగ్గర సచివాలయం అనేది లేనట్లయితే కంపల్సరీ మీకు మీ సేవా కేంద్రాలు కూడా అప్లై చేసుకునే వెసులుబాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఏది ఏమైనా ఈ యొక్క డిసెంబర్ నెల మీరు పెన్షన్ పొందుకోవాలంటే కంపల్సరీ ఈ విధంగా అయితే స్లాట్ అయితే బుక్ చేసుకోవాలని కూడా అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.